చామంతి గుడికి వచ్చిన తర్వాత చందు త్వరగా చామంతికి బాసికం కట్టు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఒక్క నిమిషం బాబు, ముందు నేను చెప్పేది వినండి, ఈ పెళ్ళి జరగదు, అది చెప్పడానికి నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను అని చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్, చామ్ ఇప్పటి వరకు నువ్వు చేసిన జోక్స్ చాలు, వెళ్ళి త్వరగా రెడీ అయ్యి రా చామ్ అని అంటూ ఉంటే, నేనేమీ జోక్ చేయడం లేదు బాబు, నిజమే చెప్తున్నాను, ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక ఇంతటితో దీన్ని వదిలేద్దాం అని చామంతి అనగానే దేన్ని చామ్ వదిలేసేదని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇప్పటి వరకు నన్ను పెళ్లి చేసుకోవాలని మీరు ఎంతో ఆశపడ్డారు, కానీ మన పెళ్ళి జరిగిన తర్వాత ఎవరూ కూడా సంతోషంగా ఉండలేము, అందుకే నా మాట విని మీరు నిషా అమ్మని పెళ్లి చేసుకోండి, నేను గుణాన్ని పెళ్లి చేసుకుంటాను, గుణాన్ని పెళ్లి చేసుకోవాలని నేను ఫిక్స్ అయిపోయాను అని చెప్పి చామంతి అంటూ ఉంటే, ప్లీజ్ చామ్, ఇదంతా నువ్వు కావాలని నన్ను ఆట పట్టించడానికి చేయడం లేదు కదా అని ప్రేమ్ అంటూ ఉంటాడు. లేదు బాబు, నేను నా మీద నా కుటుంబం మీద ఒట్టు వేసి నిజమే చెప్తున్నాను అని చామంతి అనడంతో ప్రేమ్ ఒక్కసారిగా కుప్పకూలి బాధపడుతూ, చామ్ నీకు ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు అర్థం కావడం లేదు, పెళ్ళంటూ చేసుకుంటే నిన్ను తప్ప మరొక అమ్మాయిని నా జీవితంలోకి రానివ్వలేను, నా భార్యగా అంగీకరించలేను అని చెప్పి ఎలా చెబితే నీకు అర్థమవుతుందంటూ ప్రేమ్ తన షర్టుని చించుకొని అక్కడున్న త్రిశూలాన్ని తీసుకుని తన గుండెల మీద చామంతి అని రాసుకుంటాడు. ఇక దాంతో ప్రేమ్ గుండెల మీద చామంతి అనే పేరుతో రక్తం కారుతూ ఉంటే అది చూసి చంద్రిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. బాబు అంటూ చంద్రిక అరుస్తూ ఉండడంతో చామంతి పరిగెత్తుకుంటూ వచ్చి ప్రేమ్ గుండెలపైన రక్తం కారుతూ ఉంటే ఆ రక్తాన్ని చూసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అయ్యో ఏంటి బాబు ఇది అని చెప్పి చామంతి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే, చామ్ నేను గాయపడితే నువ్వెందుకు ఇంతలా బాధపడుతున్నావు చామ్? నిజంగా నీకు నా మీద ప్రేమ లేకపోతే ఇప్పుడు జరిగిన దానికి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు కదా అని ప్రేమ అంటూ ఉంటాడు. నా గుండెల మీద అయినా ఈ గాయం మానిపోవచ్చు, కానీ నా గుండెల్లో ఉన్న నీ రూపం మాత్రం ఎప్పటికీ చెరిగిపోదు చామ్ అని చెప్పి ప్రేమ్, ప్లీజ్ చామ్, దయచేసి నువ్వు ఎందుకు ఇటువంటి నిర్ణయం తీసుకున్నావో తెలియదు కానీ నీ నిర్ణయాన్ని మార్చుకో, వచ్చి పీటల మీద కూర్చో చామ్ ప్లీజ్. ఇప్పుడు కనుక మన పెళ్లి జరగకపోతే ఇక ఎప్పటికీ మనం ఒకటి కాలేమో అని ప్రేమ్ బతిమలాడుతూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, బాబు మీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదో, నేను నిర్ణయం తీసేసుకున్నాను, మన పెళ్ళి జరగదు, గుణాన్ని మాత్రమే నేను పెళ్లి చేసుకుంటాను అని చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ ఒక్కసారి నా కళ్ళల్లోకి చూసి ఆ మాట చెప్పు చామ్ అని అంటూ ఉంటే, లేదు బాబు ప్లీజ్, ఇంతకు మించి నన్ను ఏమీ అడగండి. ఈసారి కనుక మీరు నేను చెప్పిన మాట వినకపోతే మీరు మీ గుండెల మీద నా పేరు చెక్కుకున్నారు, నేను ఆ త్రిశూలాన్ని పొడుచుకొని చచ్చిపోతాను అని చామంతి అంటూ ఉంటుంది. ప్లీజ్ శ్యామ్ వద్దు, దయచేసి అంత మాట అనొద్దు అని ప్రేమ్, నువ్వు ఎక్కడున్నా సరే క్షేమంగా ఉండాలి, నువ్వు బాగుండాలి చామ్ అని కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమ్మ చామంతి ఏంటమ్మా ఇది అని చంద్రిక అంటూ ఉంటుంది. చామంతి చంద్రికను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అత్త నేను ఇప్పుడే నీకు ఏమి చెప్పలేనత్త అని చామంతి ఏడుస్తూ ఉంటే ఇక ప్రేమ్ కూడా బాధగా ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. ఆ తర్వాత చామంతి చంద్రిక ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వస్తారు. అయ్యగారు మీతో ఒక విషయం మాట్లాడాలి అని చామంతి హర్షవర్ధన్తో అంటూ ఉంటుంది. ఏంటమ్మా అని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు చామంతి, బాబు నేను గుణాన్ని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నా పెళ్ళి గుణతో జరిపించేయండి అని చామంతి అంటూ ఉంటుంది. అదేంటమ్మా మొన్న నువ్వే కదా వాడొక నీచుడని పెళ్లి చేసుకోనని చెప్పావు, మరి ఇప్పుడేంటమ్మా అని అంటూ ఉంటే తను గుణాన్ని అపార్థం చేసుకుందని చామంతి తెలుసుకున్నట్టుంది. అందుకే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయిపోయింది. గుణ మంచితనం తెలుసుకున్నట్టుంది. తనే పెళ్లి చేసుకోవాలని కోరుకుంటుంది కదా, మరి ఇంకా మన వైపు నుండి అభ్యంతరం ఏముంటుంది హర్ష? మనమే మన చేతులతో చామంతి పెళ్లిని చాలా గ్రాండ్గా జరిపిద్దాము అని ఒక పని చేద్దాము. ప్రేమ్ నిషా వాళ్ళ పెళ్లితో పాటు గుణ చామంతి పెళ్లి కూడా అదే మండపంలో గ్రాండ్గా జరిపించేద్దాము. పని మనిషి పెళ్ళి కూడా గ్రాండ్గా జరిపిస్తున్నారని చెప్పి జనాలందరిలో మనకి మంచి పేరు వస్తుంది హర్ష అని రమాదేవి అంటూ ఉంటే, మంచి ఐడియా రమాదేవి, అయితే రెండు రోజుల్లో ప్రేమ్కి నిషాకి చామంతికి గుణకి పెళ్లి జరిపించేద్దాం అని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని చామంతి ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. చూసావా హర్ష, పెళ్ళనగానే చామంతి ఎలా సిగ్గుపడుతుందో అని రమాదేవి అంటూ ఉంటుంది. వసే చామంతి, నువ్వు ఎంతలా ఏడుస్తున్నావో నేను అర్థం చేసుకోగలనే, లేకపోతే ఆఫ్టర్ ఆల్ పని మనిషివి, నీకు నా కొడుకు కావాల్సి వచ్చాడా అని చెప్పి రమాదేవి కోపంతో రగిలిపోతూ నిషాకు ఫోన్ చేసి, నిషా నీకు ఒక గుడ్ న్యూస్, రెండు రోజుల్లో నీకు ప్రేమ్కి పెళ్ళి అని అంటూ ఉంటే నిషా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
గుణాకి చామంతికి కూడా అదే మండపంలో పెళ్లి జరిపిద్దామని అనుకుంటున్నాను అని రమాదేవి చెప్పడంతో, ఆంటీ ఏంటాంటీ ఇది, ప్రేమ్కి నాకు పెళ్ళన్నారు బాగానే ఉంది, కానీ ఆ పని మనిషికి కూడా నాతో పాటు సమానంగా మీరు పెళ్లి జరిపించడం ఏంటి అని అంటూ ఉంటే, ఎలాగో పెళ్లి తర్వాత దానికి నరకమే ఉంటుంది కదా, ఈ ఒక్కసారికి ఇంత గ్రాండ్గా దాన్ని పెళ్లి చేసుకొనివ్వు, కాసేపు ఆనందపడినివ్వు అని చెప్పి రమాదేవి నిషాతో అంటూ ఉంటుంది. సరే ఆంటీ, మీ ఇష్టం, రెండు రోజుల్లోనే పెళ్ళంటున్నారు కాబట్టి ఇమీడియట్గా నేను షాపింగ్ని మొదలు పెట్టాలి అని చెప్పి నిషా తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. గుణకి కూడా ఫోన్ చేసి, గుణ, ఆ చామంతితో నీ పెళ్ళి రెండు రోజుల్లో, నువ్వు కూడా త్వరగా షాపింగ్ చేసే, ఒక్కసారి దాని మెడలో నువ్వు తాళి కట్టావంటే ఇక అది జీవితాంతం నీ కాళ్ళ దగ్గర బానిసలాగా పడి ఉంటుంది అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. రెండు రోజుల తర్వాత చామంతిని చంద్రిక దగ్గరుండి పెళ్లి కూతుర్ని చేస్తూ ఉంటుంది. చామంతి కళ్ళలో నీళ్లు తిరగడం చంద్రిక గమనిస్తుంది. అమ్మ చామంతి, నువ్వు ఎవరో బలవంతం చేస్తే ఈ పెళ్లి చేసుకుంటున్నట్టుగా అనిపిస్తుంది. దయచేసి నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకోకమ్మా. చిన్నబాబు నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నాడో నీకు తెలుసు కదా అని చెప్పి అంటూ ఉంటే, అత్త ప్లీజ్ అత్త, దయచేసి నన్ను ఏమీ అడగొద్దు అని చామంతి అంటూ ఉంటుంది. మరోవైపు ప్రేమ్ కూడా పెళ్లి కొడుకుగా రెడీ అవుతాడు. నిషా పెళ్లి కూతురుగా రెడీ అవుతుంది. గుణ కూడా పెళ్లి కొడుకుగా రెడీ అవుతారు. ఇక అలా వాళ్ళ రెండు జంటల పెళ్ళిళ్ళు జరగబోతూ ఉండడంతో రమాదేవి కాసేపట్లో నిషా నా కోడలైపోతుంది. ఆ పని మనిషి చామంతి గుణతో పాటు ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. అప్పుడు దానికి క్షణక్షణం నరకం అంటే ఏంటో గుణ చూపిస్తాడు. ఆ తర్వాత ఆ రామచంద్రని కూడా లేపేస్తాను అని చెప్పి రమాదేవి అనుకుంటూ ఉంటుంది. ముహూర్తం దగ్గర పడుతూ ఉండడంతో చంద్రిక టెన్షన్ పడుతూ ఉంటుంది. నా కళ్ళ ముందే నా కన్న కొడుకు ప్రేమ్కి ఇష్టం లేని పెళ్లి జరుగుతుంది. ఈ పెళ్లి జరిగితే నేను ప్రాణాలతో ఉండనని ప్రేమ్ అంటున్నాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఏం చేసి ఈ పెళ్ళిని ఆపాలి? ఏం చేసినా సరే రమాదేవి తన పంతం కోసమైనా ఈ పెళ్ళిళ్ళు జరిపిస్తుంది. మరి ఈ పెళ్ళిని ఆపేదెవరు? చామంతికి ప్రేమ్కి పెళ్లి జరిపించేదెవరు అని చంద్రిక ఆలోచిస్తూ ఉండగా తనకు చిత్రావతి గుర్తుకు వస్తుంది. ఇక వెంటనే చిత్రావతికి ఫోన్ చేసి జరిగిందంతా కూడా చంద్రిక చెప్పడంతో ఇకప్పుడు చిత్రావతి చంద్రికకు ఒక సలహా ఇస్తుంది.
పెళ్లి మండపంలో ముందుగా ప్రేమ్కి నిషాకు పెళ్లి జరిగిన తర్వాత గుణకు చామంతికి పెళ్లి జరుగుతుందని రమాదేవి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో చంద్రిక కావాలని నిషాకు మత్తిచ్చి స్పృహ కోల్పోయేలాగా చేస్తుంది. ఆ తర్వాత ముసుగులో ఉన్న చామంతితో, అమ్మ చామంతి, పంతులు గారు నిన్ను తీసుకురమ్మంటున్నారు రామ్మ అని చెప్పి అంటూ ఉంటే చామంతి ముసుగులోనే కన్నీళ్లు పెట్టుకుంటూ వచ్చి తను కూర్చుంటుంది. గుణ పక్కన అనుకొని ప్రేమ్ పక్కన కూర్చుంటుంది. ప్రేమ్ కూడా తను తాళి కడుతుంది నిషాకని చెప్పి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక ఆ విధంగా చంద్రిక ఎవరు ఈ పెళ్లిని ఆపకుండా ఉండాలంటే ఆ ముసుగులో ఉంది నిషా అని అందరూ అనుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. పంతులు గారు ముహూర్తానికి టైం అవుతుందని తాళి కట్టమని చెప్పడంతో తాళి కట్టేది గుణ అనుకొని చామంతి ముసుగు లోపల కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే తను తాళి కట్టేది నిషాకని ప్రేమ్ కూడా బాధపడుతూ ఉంటాడు. త్వరగా తాళి కట్టురా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా ప్రేమ్ ముసుగులో ఉన్న చామంతి మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. ఇక ఇంతలో నిషా స్పృహలోకి రావడంతో పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక్కడ ఉన్నది నువ్వైతే ముసుగులో ఉన్నది ఎవరు అని చెప్పి రమాదేవి ముసుగు తీసి చూసేసరికి లోపల చామంతి ఉండడంతో చామంతిని చూసి రమాదేవి షాక్ అవ్వడంతో ప్రేమ్ మాత్రం ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఎంత ధైర్యమే నీకు, నా కొడుకు పక్కన కూర్చొని తాళి కట్టించుకుంటావా అని రమాదేవి చామంతి చెంప పగల కొట్టబోతూ ఉంటే సరిగ్గా అదే టైంకి చిత్రావతి అక్కడికి వస్తుంది. రమాదేవి అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇదంతా కూడా నేను చేసిందే, దీనికి చామంతికి ఎటువంటి సంబంధం లేదు. ప్రేమ్ ప్రాణం కంటే ఎక్కువగా చామంతిని ప్రేమిస్తున్నాడు. చామంతి కూడా ప్రేమ్ని ప్రేమిస్తుంది. అందుకే వాళ్ళిద్దరూ ఒకటవడం న్యాయం అనుకొని వాళ్ళిద్దరి పెళ్ళి జరిగేలాగా చేస్తాను అని చెప్పి చిత్రావతి ఆఖరి నిమిషంలో ఊహించని ట్విస్ట్ ఇస్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా మొత్తానికి చిత్రావతి ప్లాన్తో ప్రేమ్ చామంతి పెళ్ళైతే జరిగిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.